హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఆనవాయితీ లేని వాళ్ళు ఈ పూజ ఎలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ను చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ ఐదు గురువారాలు పూజ చేసుకొని అంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళు లక్ష్మీవారాలు పూజ చేసుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా మనము పూజ చేసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. అంటే ఆనవాయితీ లేని వాళ్ళు గురువారం రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని దేవుడి మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటానికి పువ్వులతో అలంకరించుకొని ఆ తర్వాత బియ్యం తీసుకొని బియ్యం తీసుకొని మనము బియ్యం కొలిచే డబ్బా ఉంటుంది. ఇక్కడ నేను పావు అనే డబ్బా పెట్టుకున్నాను. లేదంటే మీకు ధనలక్ష్మి కొంచెం అని ఉంటుంది, అంటే బియ్యం పోసి దేవుడి మందిరంలో పెట్టుకుండే ఒక పాత్ర అన్నమాట. అందులో బియ్యం పోసి దాని మీద మనము అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక్కడ నేను ఈ బియ్యం కొలుచుకునే కుంచె ఉంది కదా నా దగ్గర, దీనిని మేము పావు అంటాము. దీనికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత బియ్యం మీద అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే దానికి నేను ఇక్కడ చిట్టి గాజులతో అలంకరించుకున్నాను. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం గాజులంటే, అందుకని ఈ చిట్టి గాజులతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత అష్టలక్ష్మి దీపం వెలిగించుకున్నాను. అష్టలక్ష్మి దీపం అంటే చాలా చాలా ప్రీతికరం లక్ష్మీదేవికి. మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు పూజ చేసేవాళ్ళు ఈ అష్టలక్ష్మి దీపం వెలిగించుకుంటే అంతా మంచే జరుగుతుంది. పీట ఏర్పాటు చేసుకొని దాని మీద ధాన్యలక్ష్మి ధనలక్ష్మి కుంచెం కానీ ధాన్యలక్ష్మి కుంచెం కానీ ఏదైనా సరే రెండు ఒకటే, అలాంటి కుంచె తీసుకొని బియ్యం పోసుకొని అమ్మవారిని అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత చిట్టి గాజులు వేసుకొని మనము అమ్మవారిని అలంకరించుకుంటే మనకు సౌభాగ్యము, లక్ష్మి లక్ష్మి కటాక్ష. అలాగే నోము ఆనవాయితీ లేని వాళ్ళు ఈ లక్ష్మీ వారాలు ఈ విధంగా పూజ చేసుకుంటే మనకు అంతా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ అష్టలక్ష్మి దీపము అలాగే కామాక్షి దీపం ఏదైనా సరే మనము పెట్టుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి చిత్రపటానికి రూపాయి కాయిన్స్తో మాల, ఆ తర్వాత వచ్చేసి తామర గింజలతో తయారు చేసిన మాల కానీ ఏవైనా మనము అలంకరించుకోవచ్చు. ఒకవేళ గాజులతో దండ కూడా ఉన్నా కూడా అది కూడా సమర్పించినా చాలా మంచిది. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం మనం అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే అన్నీ మనకు సమకూరుతాయి. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ వారం వచ్చేసి మనము పులగము మనము నైవేద్యంగా సమర్పించుకోవాలి. రేపు మనకు ఫస్ట్ మార్గశిర లక్ష్మీవారం కాబట్టి అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు ప్రసాదంగా వచ్చేసి పులగం అనేది సమర్పించుకోవాలి. ఈ లక్ష్మీవారాలు పూజ చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఆ తర్వాత ఇల్లు వాకిళ్ళని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. గడపలకి పసుపు కుంకుమలు అన్నీ కూడా పెట్టుకోవాలి. ఈ పూజ చేసేవాళ్ళు, ఈ లక్ష్మీవారం చేసేవాళ్ళు ఈ నిషిద్ధ పదార్థాలు అనేది తినకూడదు. అలాగే ఒంటిపూట భోజనం అనేది చేయాలి చేయాలి. అలాగే గోవుకి కూడా పూజ చేసుకోవాలి. గోవుకి ఎందుకు చేసుకోవాలంటే గోవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి ఈ గోవుకు కూడా మనము ఈ లక్ష్మీవారాలు పూజ చేసేవాళ్ళు పూజ చేస్తే అంత మంచిగా జరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ఉంటే చిత్రపటానికి ఏం చేసుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవి రూపున్న రూపు పెట్టి చేసుకోవచ్చు, లేదంటే చిన్న విగ్రహం ఉన్నా కూడా మనము ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఐదు గురువారాలు చేసుకుంటే మనకు చాలా మంచిది. ఐదు గురువారాలు ఈ లక్ష్మీదేవిని ఇలా బియ్యంలో కానీ లేదంటే చిన్న పీట మీద పెట్టి కూడా మనం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. కథ చదువుకునే పద్ధతి ఉంటే మాత్రం కథ అనేది చదువుకొని ఆ తర్వాత అక్షింతలు అనేది వేసుకోవాలి. ఒకవేళ కథ చదవటము ఆనవాయితీ లేదనుకునే వాళ్ళు మామూలుగా పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో ఎలాంటి డౌట్ ఉన్నా, మీకు సందేహం ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అష్టలక్ష్మి దీపం పెట్టుకున్నట్టయితే మనకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ అష్టలక్ష్మి దీపం లేని వాళ్ళు ఒకవేళ కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మామూలు దీపాలున్నా కూడా పెట్టి మనము పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ నాలుగు గురువారాలు పూజ చేసుకొని ఒక్కోసారి ఐదు కూడా వస్తాయి. ఐదు లేనప్పుడు మనము పుష్యమాసంలో వచ్చే ఒక గురువారం మనము ఈ పూజ చేసుకుంటే మొత్తము ఐదు గురువారాలు మనకు సరిపోతుంది. ఐశ్వర్యాలను అందించే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు ఎవరు పూజ చేసుకున్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. రేపు మనకు మొదటి వారం కాబట్టి పులగము ప్రసాదంగా సమర్పించుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోవాలి. లక్ష్ లక్ష్మీ అష్టోత్తరము, ఆ తర్వాత కనకధార సూత్రము ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో మనము అమ్మవారికి మంగళహారతి కూడా ఇచ్చి మనము పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఉపవాసం ఉండి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి కూడా మనము పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీనారాయణులు ఇద్దరికీ ఈ మార్గశిర మాసంలో పూజ చేసుకుంటే మనకు అంతా మంచిగా జరుగుతుంది. ఒకవేళ మీరు ఉపవాసం లేకపోతే పూజ అనేది ఉదయాన్నే పూజ చేసు పూర్తి చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉపవాసం ఉండి సాయంకాలం సంధ్యా సమయంలో కూడా మనము ఈ పూజ అనేది చేసుకోవచ్చు.
అలాగే ఇంకా మీకు ఈ వీడియోలో డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అయితే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. రెండో వారం వచ్చేసి పరమాన్నం నైవేద్యం పెట్టుకోవాలి. మూడో వారం వచ్చేసి అట్ల అట్లు పెట్టుకోవాలి. నాలుగో వారం వచ్చేసి గారెలు, ఐదో వారం వచ్చేసి పూర్ణం బూరెలు. ఇవన్నీ మనము ఒక్కొక్క వారము ఒక్కొక్క ప్రసాదంగా సమర్పించుకోవాలి. ఇంకా ఈ లక్ష్మీ వారాలు మనం పాటించవలసిన నియమాలు వాటి గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా నేను వివరంగా వివరిస్తాను. అలాగే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ వీడియో నేను ఇంత ఇంతటితో నేను ముగిస్తున్నాను. అలాగే మనము తాంబూలం ఇచ్చినా కూడా చాలా మంచిదండి. ఈ పూజ చేసుకున్న వాళ్ళు సాయంకాలము సంధ్యా సమయంలో తాంబూలం ఇచ్చినా కూడా సరిపోతుంది. అలాగే ఈ నెల రోజులు తలకు నూనె పెట్టుకోకున్నా కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ధన్యవాదాలు.